ఎప్పుడైతే ఈ వాక్యాన్ని నమ్ముతావో, దీనిలో ఉన్నది ఉన్నట్టుగా నమ్ముతావో, ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు చూడని కార్యాలు దేవుడు నీ పక్షాన జరిగిస్తాడు.
ఆమేన్.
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 ఆఫ్రికా దేశంలో బెన్సన్ ఇడహోసా అని ఒక బాలుడు ఉండేవాడు. కొన్ని సంవత్సరాల క్రితం అక్కడ ఇంత సువార్త లేదు, అక్కడ ఇన్ని చర్చిలు లేవండి. ఆయన ఒకరోజు మిషనరీస్ వచ్చి వాళ్ళకి వాక్యం చెప్తుంటే ఈ వాక్యాన్ని బైబిల్ తీసి చదువుతున్నాడంట, నూతన నిబంధన. ఆయన వచ్చినప్పుడు అక్కడ యాయీరు కుమార్తెను యేసుక్రీస్తు తిరిగి లేపాడు అని ఒక వాక్యాన్ని ఆయన చదివాడు. ఆ చదివిన వెంటనే బైబిల్ మూసేశాడు. ఆయనకున్న సైకిల్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఎవరు నమ్మినా నమ్మకపోయినా బైబిల్ ఏమంటుంది? చనిపోయిన వారు తిరిగి లేస్తారని. అని వెళ్ళి ఆయన వెళ్ళినప్పుడు అక్కడ మిషనరీ ఉంటారు. ఆ మిషనరీతో ఆయన అడుగుతున్నాడు, మీరు వాక్యం చదివారా, యాయీరు కుమార్తెని దేవుడు లేపాడని అంటాడు. చదివాను అంటాడు. అంటే దేవుడు చనిపోయిన వారిని లేపుతాడా అంటాడు. లేపుతాడు, తప్పకుండా లేపుతాడు అంటాడు. అప్పుడు ఈ బెన్సన్ అడుగుతాడు మిషనరీని, మీరు ఎప్పుడైనా ఒక చనిపోయిన వ్యక్తిని లేపారా అంటాడు. నేను ఎప్పుడు లేపలేదు అంటాడు. పోనీ నేను వాక్యాన్ని నమ్మి చనిపోయిన వారి కోసం ప్రార్థిస్తే దేవుడు లేపుతాడా అని అడుగుతాడు. వాక్యంలో ఉన్నట్టయితే తప్పకుండా లేపుతాడు అని చెప్తాడు. వెంటనే బైబిల్ పట్టుకొని సైకిల్ వేసుకొని ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి డోర్ కొట్టుకుంటూ వెళ్తుంటాడు. దేనికి? ఎవరైనా చనిపోయారా, ఎవరైనా చనిపోయారా, ఎవరైనా చనిపోయారా అని అడిగి, ఎందుకంటే ఈయన లేపాలనుకుంటున్నాడు. మొత్తానికి కొన్ని గంటల తర్వాత ఒక దగ్గర ఆ ఇంటికి వెళ్ళకముందే ఏడుపు అర్థమైపోయింది, అక్కడ ఎవరో ఒకరు చనిపోయారు. బెన్సన్ అక్కడికి వెళ్తాడు. వెళ్ళిపోయి అక్కడ చూస్తాడు. చూసినప్పుడు అక్కడ ఆ గృహంలో చనిపోయిన వ్యక్తి 3 సంవత్సరాల పాప. 3 సంవత్సరాల పాప చనిపోయినప్పుడు అక్కడ వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ఆయన వెళ్ళి ఏమంటాడంటే, నేను బైబిల్ చదివాను, యేసుక్రీస్తు, అప్పుడు బెన్సన్ వయసు 15 సంవత్సరాలు. అక్కడ అందరూ కుటుంబస్తులు అందరూ ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, నేను బైబిల్ చదివాను, ఇందులో ఏమని రాసుందంటే యాయీరు కుమార్తె చనిపోయినప్పుడు యేసుక్రీస్తు తిరిగి లేపాడని నేను నమ్ముచున్నాను. ఈరోజు నేను ప్రార్థిస్తే మీ కుమార్తెను కూడా దేవుడు లేపుతాడు అని అన్నప్పుడు వారందరూ ఆయనను చూస్తుంటారు. దేవుడు ఒక కార్యం చేస్తాడు చూడండి అని బైబిల్ చూపించి ఆయన అంటాడు, యాయీరు కుమార్తెని దేవుడు లేపాలనుకున్నప్పుడు మొదటిగా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపిస్తాడు. కాబట్టి ఈరోజు కూడా నేను మీ కుమార్తెను లేపాలంటే మీరందరూ ఫస్ట్ బయటికి వెళ్ళిపోండి అంటాడు. అంత ఏడుపు అంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈయన ధైర్యము, ఈయన విశ్వాసము చూసి నమ్మి అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఈ 3 సంవత్సరాల పాప అక్కడ ఉంది, చనిపోయిన శవము. ఈయన లోపలికి వెళ్ళి ప్రార్థించడం మొదలు పెడతాడు. ప్రార్థిస్తున్నప్పుడు ఆ పాపలో ఎలాంటి కదలిక ఉండదు.
ఆ సమయంలో దేవుడు చెయ్యడేమో, దేవుడి అనవసరంగా నేను ఇక్కడికి వచ్చాను వీళ్ళ ముందు అని ఆయన అనుమానించలేదు. కానీ తిరిగి మళ్ళీ అదే అధ్యాయం తీస్తాడు, తీసి మళ్ళీ చదువుతాడు. దేవుడు ఏం చెప్పాడు, నేను ఎందుకు ఇది చేయలేకపోతున్నాను, అక్కడే అక్కడే కూర్చొని చదువుతాడు. యాయీరు కుమార్తె దేవుడు లేపాడు అని బయటకు వచ్చి కుటుంబకులతో అంటాడు. యాయీరు కుమార్తెను ఆయన లేపినప్పుడు మొదటిగా యేసుక్రీస్తు ఏం చేశాడంటే యాయీరు కుమార్తెను పేరు పెట్టి పిలిచాడు. తలిత కుమై అని ఆమెను పిలిచాడు. ఈరోజు నీ కుమార్తె పేరు ఏంటి, నేను పిలవాలనుకుంటున్నా అంటాడు. అన్నప్పుడు వారు ఆ పాప యొక్క పేరు చెప్తారు, ఇన్వాడ. ఇన్వాడ అని చెప్పినప్పుడు తిరిగి మళ్ళీ లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి మళ్ళీ వాక్యము చదివి యేసుక్రీస్తు ఏం చేశాడు, ఎవరు నమ్మకపోతే ఏంటి, ఆయన నమ్మదగిన వాడు. యేసుక్రీస్తు నమ్మాడు, ఆయన కార్యాలు చూశాడు. సో ఈరోజు నేను వీళ్ళెవ్వరు నమ్మకపోవచ్చు, కానీ నేను నమ్ముతున్నాను ఈ పాప లేస్తుందని. ఆయన ఎలాగైతే యేసుక్రీస్తు పిలిచి లేపాడో అలాగే ఇన్వాడా లేచి కూర్చో అని చెప్పగానే ఇన్వాడా తుమ్మి లేచి కూర్చోవడం జరిగింది.
Amen. Hallelujah. Praise the Lord.
ఎవరు నమ్మకపోయినా ఇన్వాడా యొక్క అక్కని బెన్సన్ తర్వాత వివాహం చేసుకున్నాడు, తను ఇంకా బ్రతికే ఉంది. సో ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆయన నమ్మాడు. 15 సంవత్సరాల టైంలో చనిపోయిన వ్యక్తిని లేపాడు, అనేకులను లేపాడు. దాని తర్వాత సెకండ్ డే, థర్డ్ డే రోజు సైకిల్ వేసుకొని ఇదే పని. దేవుడు చెప్పాడా? ఏం చెప్పాడు? భాషల్లో మాట్లాడతారు, దయ్యాలను వెలగొడతారు, చనిపోయిన వారిని లేపుతారు. చెప్పాడంటే నేను నమ్ముచున్నాను, నమ్మదగిన వాడు ఆయన వాగ్దానము చేశాడంటే తప్పకుండా నెరవేరుతుందని నేను నమ్ముచున్నాను అన్నాడు. ఆమేన్.
Amen.
కొన్ని సంవత్సరాల క్రితం మనము సంఘం మొదల స్టార్ట్ అయిన కొత్తలో ఒక స్త్రీ వచ్చింది మన దగ్గరికి. వివాహంలో చాలా గొడవలు అవుతున్నాయి, నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోతా అంటున్నాడు, ఎందుకంటే నేను పిల్లలను కనలేను, ఎందుకంటే నా యూటరస్లో ఒక సెప్టమ్ అంటాం, అంటే ఆమెకున్న గర్భాశయంలో మధ్యలో ఒక పొర ఉంది. బిడ్డ పెరగాలంటే గర్భాశయం మొత్తము 9 నెలలుగా అయ్యేసరికి మీకు అందరికీ తెలుసు కదా, గర్భాశయం మొత్తము పెరుగుతుంది, దాని నిండా ఆ శిశువు పెరుగుతాడు. కానీ ఈమెకి మధ్యలో పొర ఉంది. సో డాక్టర్స్ అన్నారు, ఇలా సెప్టేట్ యూటరస్ ఉన్నట్లయితే నువ్వు కన్సీవ్ చేయడం కష్టమమ్మా, కన్సీవ్ అయినా కూడా ఆ పాప 3-4 నెలలు పెరిగి తర్వాత అక్కడ పెరగడానికి స్థలము లేదు కాబట్టి ఆ పాప చనిపోతుంది, లేకపోతే నీకు అబార్షన్ అవుతుంది అని. తర్వాత ఇంకా ఏదో ఉంది, పీసీఓడి ఉంది, ఇలా ఉంది, థైరాయిడ్ ఉంది, అన్నీ చెప్పారు. నాకు ఇంకా పిల్లల్ని కనరని మా అత్తగారు మా భర్తతో చెప్తున్నారు, ఇంకా వదిలే ఇంకొకరిని చేసుకోమని. చాలా ఏడ్చుకుంటూ వచ్చింది. ఆ రోజు మనం ప్రార్థన చేసాం.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా తను అన్నది ఏంటంటే, నా కుటుంబము దేవుణ్ణి నమ్ముకోలేదు, నా స్నేహితులు పిలిస్తే నేను వచ్చాను. ఆ రోజు ఆదివారం ఆరాధన కాదు, శుక్రవారం ఆరాధన. నా స్నేహితులు పిలిస్తే నేను ఒకడికి వచ్చాను. ఎవరు నమ్మకపోయినా నేను నమ్ముచున్నానండి, మీరు ప్రార్థన చేస్తే ఇక్కడ దేవుడు ఒక కార్యం చేస్తాడు అని ప్రార్థన చేశాం. 3 నెలల్లో ఆమె గర్భవతి అయింది.
Amen.
3 నెలల తర్వాత గర్భవతి అయిన తర్వాత శిశువు పెరగడం మొదలెట్టాడు. ప్రతిసారి డాక్టర్ స్కాన్ చేస్తున్నారు, వీళ్ళందరికీ టెన్షన్, ఇప్పుడు సెప్టమ్ ఉందా, సగం రాగానే పాప పెరగడం ఆగిపోతుంది అని. 6 నెలలు 7 నెలల వరకు కూడా ఆ పాప పెరిగింది గర్భంలో. 7 నెలల తర్వాత ఆ పాప అలాగే జన్మించింది. జన్మించిన తర్వాత ఆమె ఫోన్ చేసి ఒకటి చెప్పింది ఏంటంటే, wish I could show the photo. Rainbow హాస్పిటల్లో పెట్టారు. పాప అంతా బాగుంది కానీ 7 నెలల్లోనే పుట్టింది కాబట్టి కొన్ని ప్లేసెస్లో ఇంకా సరిగ్గా డెవలప్ అవ్వలేదు, మీరు దయచేసి చూడడానికి రావాలి అని. వెళ్ళినప్పుడు రెయిన్బో హాస్పిటల్లో ఆ పాప అక్కడ ఉంది, ఆమె చుట్టూ మెషిన్స్ ఉన్నాయి. నేను వెళ్ళినప్పుడు అసలు ఆ పాప ఎక్కడుంది అని వెతుక్కుంటున్నాను. ఆ మెషిన్స్ మధ్యలో ఉందన్నమాట. ఆ గుండె మీద సరిగ్గా మాంసం పెరగలేదు. తర్వాత అనేక చోట్ల ఇంకా ఆర్గన్స్ అన్నీ డెవలప్ అవ్వలేదు. తల్లి కూడా ఉంది, తన తల్లి ఆమె ఇద్దరు కలిసి ఏడుస్తున్నారు. మళ్ళీ అదే మాట అంది, నేను నమ్ముచున్నానండి, వీళ్ళెవ్వరు నమ్మట్లేదు నా మాట, కానీ నేను నమ్ముచున్నాను. మీరు ప్రార్థన చేస్తే దేవుడు ఇచ్చినట్లయితే, మీరు ప్రార్థన చేస్తే ఈ పాప బ్రతికి నార్మల్గా అవుతుందండి. ఈరోజు ఆ పాపకు 5 సంవత్సరాలు, ఎలాంటి ఇన్ఫర్మిటీ లేకుండా ఈరోజు పెరుగుతుంది.
Amen.
అంతేకాదు, ఆమె ఇంకొకటి అంది, మిమ్మల్ని చూసినాక నాకు ఒక మగబిడ్డ కావాల్సి ఉంది, నేను మళ్ళీ కంటాను అని. రెండోసారి కన్సీవ్ అయింది, పరిపూర్ణంగా మోసింది. Today she has a girl and a boy.
Boy. Amen.
ఎవరు నమ్మనప్పుడు దేవుడు నమ్మదగిన వాడు కాకపోతాడా? చెప్పుకుంటూ వెళ్తే ఈరోజు అంతా సాక్ష్యాలకు సమయం సరిపోదు. దయచేసి లేచి నిల్చోండి. ఈరోజు దేవుడు కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
స్తోత్రం.
నా సొంత కుమారుణ్ణి ఇచ్చిన నేను ఇంకా ఏదైనా వెనక తీస్తానా? ఇంకేదైనా వెనక తీస్తానా? ఎవరు నమ్మట్లేదేమో ఈరోజు నీ జీవితంలో ఆ కార్యం జరుగుతుందని. వారు నమ్మనట్లయితే దేవుడు నమ్మదగిన వాడు కాకపోడు. సో ఈరోజు ఎప్పుడూ ఇలాగ నేను దేవుణ్ణి నమ్మలేదు, కానీ ఈరోజు దేవుణ్ణి నమ్ముతున్నాను. ఈరోజు దేవుణ్ణి ఇంకొక విధంగా నమ్మబోతున్నాను. ఈరోజు ఒక గొప్ప విశ్వాసంలో నేను నమ్మకబోతున్నాను. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఎలాగైతే సెలవిచ్చారో, ఏం చేసినా పర్వాలేదు, మాకు చింత లేదు, చింత యావత్తు ఆయన మీదేసి మేము నమ్ముచున్నాం. ఎన్ని సంవత్సరాలుగా నీ శరీరంలో ఆ వ్యాధి ఉన్నా, డాక్టర్స్ నమ్మట్లేదు, ఎవరు నమ్మట్లేకపోయినా నేను నమ్ముచున్నాను. ఎందుకంటే దేవుడు నమ్మదగినవాడు. యెహోవా రాఫాని నేను నమ్ముచున్నాను. ఆ పీసీఓడిస్ ఈరోజే దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముచున్నాను. ఆ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఏదున్నా కూడా నేను నమ్ముచున్నాను. ఈ సర్వీస్కి వచ్చిన వారు ఎవరు నమ్మకపోయినా నేను ఒక్కదాన్ని, నేను ఒక్కవాడిని నమ్ముచున్నానట్లయితే మీరు చేతులెత్తి ప్రార్థన చేయడం మొదలెట్టండి. గొప్ప కార్యాలు చేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత కాలముగా ఉన్నా, ఎన్ని రోజులుగా ఉన్నా, ఎంత అసాధ్యముగా ఉన్నా, ఈ మాటలు మీరు వినేది మాటలు మాత్రమే కాదు, కానీ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి అని ఆయన సెలవిచ్చిన ప్రకారం ఈరోజు మీరు విన్నది ఏదో నేను చెప్పిన మాటలు, బైబిల్లో కొన్ని కథలు కాదు, కానీ ఈరోజు మీ జీవితాలను మార్చడానికి ఆయన ఈ శక్తివంతమైన మాటను మనకు విడుదల చేశాడు. ఎవరు నమ్మకపోయినా నేను నమ్ముచున్నాను, చనిపోయిన వారిని దేవుడు బ్రతికిస్తాడని. ఎవరు నమ్మకపోయినా నేను నమ్ముచున్నాను, ఇదిగో నేను ఇంటికి వెళ్ళి ప్రార్థించినప్పుడు నా కుటుంబం రక్షించబడుతుందని. ఎవరు నమ్మకపోయినా నేను నమ్ముచున్నాను. ఎంత కాలంగా ఇది జరుగుతున్నా కూడా ఈరోజు దేవుడు నా ద్వారా ఒక కార్యము చేయబోతున్నాడని. ఎవరు నమ్మకపోయినా నేను నమ్ముచున్నాను, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నన్ను నా దేవుడు హెచ్చింపబోతున్నాడు అని. హల్లెలూయా, హల్లెలూయా.